Hello friends, welcome back to our channel. Saudi అరేబియాలో ఈ ఏడాది సుమారు 16 లక్షల మంది మక్కాను సందర్శించి హజ్ యాత్ర చేశారు. కాబా గృహంలో ఈశాన్య మూలలో పెట్టిన రాయిని ఇస్లాంలో నల్లని రాయి అంటారు. దీనిని అరబిక్ భాషలో అల్ హజర్ అల్ అస్వద్ అని అంటారు. కాబాను సందర్శించిన భక్తుల్లో కొందరు ఈ పవిత్ర రాయిని తాకుతారు, మరికొందరు ముద్దు పెట్టుకుంటారు. ఈ రాయి ఆడమ్ ఈవ్ కాలానికి చెందినవిగా నమ్ముతారు. భూమిపై పుట్టిన తొలి మానవులు వీళ్లేనని భావిస్తారు. ఇస్లాం ఆవిర్భావానికి ముందు నుంచే ఈ రాయిని పవిత్రంగా భావించేవారు. ఈ రాయి మొదట్లో తెల్లని వర్ణంలో ఉండేదని, కానీ తనను తాకిన భక్తుల పాపాల భారాన్ని మోస్తూ ఈ రాయి నల్లగా అయ్యిందంటూ ఉంటున్నారు. సౌదీ అరేబియాలోని మక్కా ప్రపంచవ్యాప్తంగా ఉన్న ముస్లింలు అందరికీ పవిత్ర స్థలం. 4000 సంవత్సరాల క్రితం మక్కా జనావాసాలు లేని ఎడారి ప్రాంతంగా ఉండేది. అల్లా ఆదేశాల ప్రకారం ప్రవక్త ఇబ్రహీం ఆయన కుమారుడు ఇస్మాయిల్తో కలిసి మక్కాలో కాబా గృహాన్ని నిర్మించారని ముస్లింలు నమ్ముతారు. ఆ తర్వాత అక్కడి ప్రజలు క్రమక్రమంగా అనేక విగ్రహాలు పెట్టి పూజించడం మొదలుపెట్టారు. కొంతకాలం తర్వాత కాబా దగ్గర తనను మాత్రమే ఆరాధించేలా ఏర్పాట్లు చేయమంటూ మహమ్మద్ ప్రవక్తను అల్లా ఆదేశించారని చెబుతారు. 28లో మహమ్మద్ ప్రవక్త 1400 మంది అనుచరులతో కలిసి మక్కాకు వెళ్లారు. ఇస్లాం ప్రకారం ఇదే తొలి తీర్థయాత్ర. దీనినే హజ్ యాత్ర అంటారు. ప్రతి ఏడాది ప్రపంచవ్యాప్తంగా కొన్ని లక్షల మంది భక్తులు హజ్ యాత్రకు వెళతారు. ఇది ఇస్లాంలో చాలా ముఖ్యమైన భాగం. ఇస్లాం ప్రకారం ప్రతి ముస్లిం నిర్వర్తించాల్సిన 5 బాధ్యతల్లో హజ్ యాత్ర ఒకటి. ఇస్లాంను ఆచరించేవారు తమ జీవితకాలంలో కనీసం ఒక్కసారైనా హజ్ యాత్రకు వెళ్లాలని చెబుతారు. ఆర్థికంగా, ఆరోగ్యం పరంగా బాగా ఉన్న ముస్లింలు జీవితంలో ఒక్కసారైనా హజ్ యాత్ర చేయాలనేది ఇస్లాం మత విశ్వాసం. మక్కాకు వెళ్లిన తర్వాత ముస్లింలు మస్జిద్ అల్ హరాంకు వెళ్లి 7 సార్లు కాబా చుట్టూ ప్రదక్షిణలు చేసి అల్లాను ప్రార్థిస్తారు. ఇతర ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. హజ్ యాత్ర కోసం సౌదీ అరేబియా వెళ్లే సందర్శకులు మదీనాకు కూడా వెళతారు. ఇది మక్కాకు 450 కిలోమీటర్ల దూరంలో ఉంది. మదీనాలో మస్జిద్ ఈ నవ్వి ఉంది. మదీనాలో మస్జిద్ ఈ నవ్వి ఉంది. ఇక్కడ భక్తులు ప్రార్థనలు నిర్వహిస్తారు. మదీనాకు ప్రయాణం చేయడం హజ్లో ముఖ్యమైన భాగం కాదు. మహమ్మద్ ప్రవక్త ఈ మసీదును నిర్మించారు. తర్వాత మదీనాను అత్యంత పవిత్రంగా భావిస్తారు. ఇక్కడ ప్రవక్త హజ్రత్ మహమ్మద్ సమాధి కూడా ఉంది. హజ్ యాత్రకు వెళ్లేవారు ఈ సమాధిని కూడా సందర్శిస్తారు. ఇతర మతాలకు చెందిన వారు మక్కా మరియు హజ్ యాత్ర పట్ల ఆసక్తిని చూపుతూ అక్కడి ఆధ్యాత్మికతను గౌరవిస్తారు. అయితే ఇస్లాం మత నిబంధనల ప్రకారం మక్కా నగరాన్ని కేవలం ముస్లింలు మాత్రమే సందర్శించాలి. ఇది మక్కా యొక్క పవిత్రతను కాపాడేందుకు తీసుకున్న నియమంగా భావిస్తారు. ధర్మం, అహింస వంటి విలువలను ప్రాతినిధ్యం చేసే విధంగా ఒకే విధమైన తెల్లని వస్త్రాలు ధరించడం విశేషం. ఈ యాత్ర ద్వారా ముస్లింలు తమ జీవితం యొక్క ఆధ్యాత్మిక ప్రయాణాన్ని మరింతగా పెంచుకుంటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.